ప్రపంచంలో మీరు ఎన్నైనా చెప్పండి, స్వాతి నక్షత్రాన్ని మించిన నక్షత్రం ఏదైనా ఉందంటే నాకు చెప్పండి, అసలు లేదు. స్వాతి నక్షత్రమే టాప్ నంబర్ వన్ గా ఉన్నటువంటి నక్షత్రం. మీరు స్వాతి నక్షత్రంలో పుట్టారా అయితే మీ అంత అదృష్టవంతుడిగా ప్రపంచంలో ఉండడు. ఎందుకంటే ఈ యొక్క స్వాతి నక్షత్రం అనేది కూడా లక్ష్మీ నరసింహస్వామి జన్మించినటువంటి నక్షత్రమే స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రానికి అధిపతి రాహు. రాహు ఆకస్మికంగా ధనయోగాన్ని, అదృష్టాన్ని కల్పిస్తాడు. కాబట్టి స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి వారు వీలైతే మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మినిమం టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో పేరు బలాన్ని పెంచుకోండి. మీ సిగ్నేచర్ స్టైల్ చేంజ్ చేసుకోండి. మీరు ఒక్క సంవత్సరం అండి, నేను కరెక్షన్ ఇచ్చి మీ యొక్క జాతకాన్ని సెట్ చేసిన తర్వాత ఆరు నెలల నుండి ఒక్క సంవత్సరం లోపు మీ స్థితిగతులు మార్పు చెందుతాయి. మీకు ఉద్యోగం కావాలన్న ఉద్యోగ స్థితిగతులలో మంచి మార్పు వస్తుంది. వ్యాపారాలలో కావాలనుకుంటే వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు, ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళ్తారు. మీకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోతాయి. ఇది ఖచ్చితంగా నేను హామీ ఇస్తున్నాను. వంద రూపాయల బాండ్ పేపర్ తీసుకురండి, ఖచ్చితంగా నేను రాసి సంతకం పెట్టిస్తాను.